చిరు వ్యాపారులను ఆశీల పన్నుతో అడ్డగోలుగా దోపిడీ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో పలువురు చిరు వ్యాపారులు కోరుతున్నారు. అడిగినంత పన్ను చెల్లించకపోతే తమపై రుబాబు చేస్తున్నారని వాపోతున్నారు. వృద్ధులు, నిరుద్యోగులు పొట్టనింపుకోవడం కోసం చేసే చిన్న వ్యాపారాలపై ఆశీల దందాను అరికట్టాలని కోరుతున్నారు. అలాగే సీజనల్ వ్యాపారాలు చేసుకునే వలసదారుల నుండి రోజుకి 150 నుండి 200 వరకు అడ్డగోలు వసూళ్లు చేస్తూ దోపిడీ చేస్తున్నారని వలస వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపాలిటీలో చిన్న చిన్న వ్యాపారులు చెల్లించే ఆశీల పన్నుల వివరాలను తెలియజేస్తూ ప్రధాన సెంటర్లలో ఉన్న పన్ను వివరాల బోర్డులను కూడా తొలగించడం ఆశీల దోపిడీకి అద్దం పడుతుంది. రసీదులు ఇవ్వకుండా అడ్డగోలుగా ఆశీలు వసూలు చేయడంపై చిన్న చిన్న వ్యాపారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ దందాపై మున్సిపల్ కమిషనర్ భవానీప్రసాద్ స్పందిస్తూ వ్యాపారులు మున్సిపల్ ముద్ర ఉన్న రసీదు ఇవ్వకుండా గుత్తేదారుడికి ఒక్క రూపాయి కూడా చెల్లించవద్దని తెలిపారు. ఇప్పటికే పలుసార్లు ఆశలు దందాపై మందలించామన్నారు.
నా పేరు అన్నమ్మ అండి. ఆకుకూరలు అమ్ముకుంటాను రోడ్ల మీద. మేము గమ్మేది ఒక గంట 2 గంటలు అయితేనేమో మా దగ్గర 50 రూపాయలు ఇమ్మని పన్ను వసూలు చేస్తున్నారండి. అయితే మేము గొడవ పెడుతున్నాము. ఈ ఆకుకూరలు ఏం మిగులుతాయండి, మా బొగ్గులే అండి, అసలు అంత పన్ను మేము ఎక్కడ కట్టమని అంటున్నాము. అన్నా సరే ఇప్పించుకోవట్లేదండి. మేము కట్టించుకున్న డబ్బులకి రసీదు కూడా ఇస్తలేదండి. వచ్చి డబ్బులు కట్టించుకెళ్తున్నారు. ఏ? అసలు మరి మా బాధ ఏంటో చూడండి, మమ్మల్ని పెట్టండి కదా అంతా.
నా పేరు బాబురా. డైలీ పూజ వ్యాపారం 10, 11 ఉన్నాం మేము. డైలీ 60 రూపాయలు కట్టించుకుంటారు. 1,00,000 మొత్తం 100 రూపాయలు కట్టించుకుంటారు. రసీదు అనేది ఎవరు మాకు. ఇప్పుడు 10, 10, 11 దాకా ఇసుకుంటారు వ్యాపారం. వాళ్ళు అనుకున్న తీసుకుంటారు. మా కూతారు మీద మాకు వచ్చే లాభం అలా సరిపోతుంది. వాళ్ళకి పనులు కడతాయి. ఇది మాకు నేను 10 11 ఉంది వ్యాపారానికి 50 60 తీసుకున్నారు. మాకున్న ఆధారం కూడా ఇదే. మాకు వచ్చే లాభం ఎంత ఉంటుంది దీంట్లో? ఎంతో ఉండదు.
నేను మల్లిశెట్టి వెంకటేశ్వరరావు అండి. నేను డిగ్రీ చదువుకున్నానండి. నాకు ఉద్యోగం లేక మా అమ్మ నాన్న ఆకుకూరలు అమ్ముకుంటున్నారని నేను అలాగే ఆకుకూరలు అమ్ముకుంటున్నాను. అయితే మాకు పన్ను 50 రూపాయలు కట్టించుకుంటున్నారండి. ఇక్కడేమో 25 రూపాయలు అని చెప్పి మమ్మల్ని ఇమ్మన్నారండి. కానీ వాళ్ళు రూపాయలు చేసి 50 రూపాయలు కట్టించుకుంటున్నారండి. మేము అడిగితేనేమో 50 రూపాయలు కట్టాలని చెప్తున్నారండి. దీన్ని ఏ విధంగా అడిగట్టుకోవాలి? రసీదులు కూడా ఇవ్వట్లేదండి.
నా పేరు వి మోహన్ రావు అండి. నేను ఉల్లిపాయల వ్యాపారం చేస్తుంటాను. ప్రతి నిత్యం ఇట్లా పంచాయతీ పన్ను ఏమో రోజుకి 50 రూపాయలు వసూలు చేస్తున్నారండి. మరి ఏమైనా పెద్దలు తగ్గిస్తే బాగుంది. రసీదు ఇవ్వడం లేదు, రసీదు ఇవ్వడం లేదు. 50 రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. ఒక రూపాయి కూడా తగ్గి తీసుకున్నారు. అవసరమైతే 100 అడుగుతున్నారండి. పెద్ద గొడవ పెడుతున్నారు. డబ్బులాడి 50 ఇస్తున్నామండి.
ఇదే.
జంగారెడ్డిగూడెం పట్టణ పరిధిలో వ్యాపారం చేస్తున్న వ్యాపారస్తులందరికీ ఈ సందర్భంగా తెలియజేయడం, ఆశీల కోసం ఎవరైనా వచ్చినట్లయితే రసీదు ఇవ్వకపోతే రూపాయి కూడా చెల్లించకండి. మున్సిపాలిటీ ఇష్యూ చేసినటువంటి రసీదులు ఉన్నాయి, ఆ రసీదులు తీసుకోండి. ఒకవేళ ఆ రసీదులు ఏదైనా ఎక్కువ వసూలు చేస్తున్నట్టు మీకు అనిపిస్తే ఆ రసీదు తీసుకొచ్చి మా కార్యాలయానికి ఫిర్యాదు చేయండి. అతని మీద యాక్షన్ తీసుకుంటాం, తొలగిస్తాం. అతన్ని ఇకపై ఫర్దర్ ఏ మున్సిపాలిటీ పరిధిలో ఎటువంటి టెండర్ పాల్గొకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.